ఆరోగ్యానికి ఎంతో మంచిదైన ముల్లంగి చింతకాయ పప్పు చారుని ఇప్పుడు చేసుకుందాము. ముల్లంగి, సొరకాయ, క్యారెట్, పచ్చిమిర్చి, టమాటోని చిన్నగా కట్ చేసుకోవాలి. చింతకాయని ఒకసారి బాగా కడిగి స్టవ్ పై పెట్టి ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ప్యాన్ తీసుకొని కొద్దిగంత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు వేసుకొని వీటిని వేయించిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, 7-8 వెల్లుల్లి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 30 సెకండ్స్ తర్వాత దీంట్లోకి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కలుపుకొని ఆనియన్ బాగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసుకున్న క్యారెట్, కరివేపాకు, ముల్లంగిని కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీనికి మూత పెట్టి 3 నుంచి 4 నిమిషాల వరకు ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి మిగిలిన కూరగాయలను కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. సొరకాయ, మునక్కాయలను కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపి మళ్ళీ మూత పెట్టి 3 నుంచి 4 నిమిషాల వరకు ఉడికించుకుంటే ఇవి ఆల్మోస్ట్ ఉడికిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం, ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టుకున్న chinthakaya రసాన్ని కూడా వేసుకొని 2 నిమిషాలు మసలనివ్వాలి. ఆ తర్వాత దీంట్లోకి ముందుగా ఉడికించి పెట్టిన పప్పును కూడా వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసుకొని మసులుతూ ఉన్నప్పుడు సాంబార్ పొడి కూడా వేసుకొని మరో 2 నిమిషాలు మసలనిస్తే సరిపోతుంది. అంతే, మన ముల్లంగి చింతకాయ పప్పు చారు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా